హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి VNSM sarees నుంచి అండి. ఇవన్నీ ఫ్యాన్సీ బనారస్ శారీస్ అనమాట. ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఒక 100 రూపీస్ లెస్ ఉంటుందండి, అంటే 1700 rupees. Both online and offline రెండు ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీరు కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేసి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ పంపండి. సో తర్వాత వాళ్ళు ఆర్డర్ బుక్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుందండి. లేదు మీరు ఆఫ్లైన్లోనే షాప్ చేయాలి అనుకుంటే షాప్ నేమ్ వచ్చేసి VNSM wholesale sarees అండి. ఇది వచ్చేసి Tobacco bazar అనమాట, సికింద్రాబాద్లో ఉంటుంది. సో జనరల్ బజార్ దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి పోచంపల్లి సిల్క్ అండి. ఇది ప్రైస్ 1000 రూపీస్. నెక్స్ట్ ఇవి కూడా పోచంపల్లి సిల్కే అనమాట, బట్ బోర్డర్ వస్తుంది. కలర్స్ కూడా ఇక్కడ చూపించిన అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. సో మనం ఇక్కడ ప్రైస్ ఏదైతే మెన్షన్ చేసామో ఈ వీడియో చూపిస్తే మీకు 100 రూపీస్ లెస్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా పోచంపల్లి సిల్క్లోనే అండి. బార్డర్ వచ్చిన వాటిలో కలర్స్ అనమాట. అన్ని కాంట్రాస్ట్ కలర్స్ అలా చాలా బాగున్నాయి. మీకు బయట అయితే ఈ ప్రైస్లో దొరకవండి. సో Wholesale అనమాట ఇవైతే. ఇంకా మీరు ఎక్కువ బల్క్లో తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గుతుంది. నెక్స్ట్ ఈ saree వచ్చేసి చందేరి అండి, 1800 రూపీస్. ఇవన్నీ ఆర్గంజా శారీస్ అండి, వర్క్ అన్నమాట. సో మీకు అన్ని పేస్టల్ కలర్స్ చాలా బాగుంటాయి. అండ్ ఏదైనా చిన్న పార్టీస్కి, అకేషన్స్కి అలా చాలా బాగుంటాయి అన్నమాట. వీటి ప్రైజింగ్ వచ్చేసి 3500 అండి. సో 100 రూపీస్ లెస్ అనమాట. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి చందేరి శారీస్. చందేరిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. అందులో ఇదొక మోడల్ అనమాట. ఇవి ప్రైజింగ్ వచ్చేసి 1100 రూపీస్ అండి. మీకు కనుక ఏదైనా saree నచ్చితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా సరే రావడానికి వీలవ్వకపోతే మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోండి, వాళ్ళు ర్యాపిడో ద్వారా పంపిస్తారు. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సో క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే ఉండదన్నమాట. సో అంత బాగుంటాయి. ఇవి కూడా చందేరిలోనే ఇంకొక మోడల్ అండి. ఇవి వచ్చేసి 1000 రూపీస్ అనమాట. పెద్ద బార్డర్ ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. And shop location, address and contact numbers కూడా. సో మీకు నచ్చితే బుక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.